గతంలో చిరంజీవి గారు తన ఒక ఫంక్షన్లో ఒక మాట అన్నారు, పిచ్చుకపైన బ్రహ్మాస్త్రం ఏంటి, ప్రభుత్వాలు మీరు సాధించుకోవాల్సింది సాధించుకోవాలి కానీ మా చిన్న స్థాయి పరిశ్రమ పైన మీ పెత్తనం తగదు ఐదని చెప్పి మా పరిశ్రమ జోలుకు రావద్దు, దయచేసి మమ్మల్ని పూర్తి స్థాయిలో బతకనివ్వండి ఐదని ఏదో ఒక మాట అన్నారు మన ప్రభుత్వాన్ని ఉద్దేశిస్తూ. ఇప్పుడు క్లియర్గా నేను చిరంజీవి గారిని లేకపోతే చిరంజీవి గారికి మద్దతు ఇస్తున్న వ్యక్తులను ఒకటి అడుగుతున్నా, పిచ్చుక పైన బ్రహ్మాస్త్రం ఇప్పుడు ఎవరు వేస్తున్నారు? మీరందరూ ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. Because cinema అనేది అందరికీ రీచ్ అవ్వాలి, సినిమా అనేది అందరు చూస్తేనే డబ్బులు వస్తాయి. లైలా సినిమా కొంతమంది ఎందుకు బాయ్కట్ అన్నారు, గేమ్ చేంజర్ సినిమా కొంతమంది ఎందుకు బాయ్కట్ అన్నారు, అంతకుముందు మట్కా సినిమా కొంతమంది ఎందుకు బాయ్కట్ అన్నారు, అంతకుముందు మిస్టర్ బచ్చన్ అనే సినిమాని కొంతమంది ఎందుకు బాయ్కట్ అన్నారు. ఇట్లా మీరు పూర్తి స్థాయిలో సినిమాని బతికిస్తుంది మీరా, సినిమాని చంపేస్తుంది మీరా? ఇది ఖచ్చితంగా చెప్పాలి. చిరంజీవి గారు, మీరు హాజరవుతున్న లేకపోతే మీ కుటుంబ సభ్యులు చేస్తున్న ఫంక్షన్లోనే ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తూ వ్యాఖ్యలు మాట్లాడుతూ ఉన్నారు? ఈరోజు లైలా సినిమానే తీసుకోండి ఫర్ ఎగ్జాంపుల్, 35 కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే 2 కోట్లు కూడా టోటల్ రన్లో రాదు అని చెప్పి ట్రేడ్ వర్గాలు అంటుంటే దాదాపు 30 కోట్లు పైగా, అంటే 5 కోట్లు రావచ్చు, 2 కోట్లు రావచ్చు, ట్రేడ్ వర్గాలు చెప్పేది 2 వస్తుంది లేదా 3 రావచ్చు, అంటే దాదాపు 3 వస్తేనే 32 కోట్ల రూపాయలు నష్టం. ఈ 32 కోట్ల రూపాయలు ఆ నిర్మాతకి కన్నీళ్ళే కదా. ఆ నిర్మాతకి ఇంత నష్టం, పూర్తి స్థాయిలో 32 కోట్ల రూపాయలు నష్టం. గతంలో భోళా శంకర్ ఫంక్షన్ అనుకుంటా, ఆ టైంలోనే మీరు మా గవర్నమెంట్ని ఉద్దేశిస్తూ మాట్లాడింది. అదే భోళా శంకర్ సినిమా బాయ్కట్ చేస్తూ అట్టర్ ఫ్లాప్ లాగా వెళ్ళిపోయిన దశలో ఆ నిర్మాతని మీరు ఆదుకోలేకపోయారు. గతంలో పూర్తి స్థాయిలో ఒక పెద్ద హీరోగా చలామణి అవుతున్న ఉదయ్ కిరణ్ లాంటి వ్యక్తి పైన పూర్తి స్థాయిలో మీ అధికార ప్రతాపం, మీ సినిమా ఇండస్ట్రీలో బలాన్ని చూపించి నాడు అతనికి సినిమా అవకాశాలు లేకుండా చేశారని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు అయితే ఉన్నాయి. దాని మీద మీ స్పందన ఎప్పుడూ లేదు. ఇంకోటి, కళ్యాణ్ దేవా అతను ఎవరో శ్రీజాకి సెకండ్ హస్బెండ్గా ఉన్నాడు చూడండి, అతను సినిమా తీశాడు. ఆ సినిమా తర్వాత అతను ఎందుకు కనుమరుగైపోయాడు? అతని సినిమా అవకాశాలు ఎవరు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? మీ నుంచి దూరం అయ్యాడు కాబట్టి. అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో ఇండస్ట్రీ మీరు చెప్పినట్టే నడుస్తుంది. మీరు పలానా వాళ్ళకి అవకాశాలు ఇవ్వండి అంటే ఇస్తున్నారు, లేకపోతే లేదు. వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేసిన ఏ వ్యక్తికి కూడా అవకాశాలు లేవు. గతంలో ఇప్పుడు మాట్లాడినటువంటి పృథ్వీయే వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేస్తున్న సమయంలో ఒక్క సినిమా అవకాశం ఇవ్వాలి. ఈరోజు అతను మీ సినిమా అవకాశాల కోసం మీ కాళ్ళ దగ్గర దండాలు పెట్టుకుంటున్నాడు కాబట్టి అతని సినిమా అవకాశాలు వస్తున్నాయి. ఇది వాస్తవం. పోసాని గారికి ఏమైనా అవకాశాలు ఇచ్చారా? ఆలీ గారికి ఏమైనా అవకాశాలు ఇచ్చారా? సినిమా అవకాశాలు ఎంతమందికి వచ్చినాయి చెప్పండి వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేస్తున్న వ్యక్తులకి.
అంటే మీ ఉద్దేశం మాకు మద్దతు ఇస్తేనే ఇక్కడ ఉండండి, లేకపోతే లేదు అని బహిరంగంగా చెప్పడమేగా. ఇప్పుడు తెలిసి తెలిసి విశ్వక్సేన్ లాంటి ఒక హీరో ఫంక్షన్లో జై జనసేన ప్రజారాజ్యం అట్లా మళ్ళింది ఐదని చెప్పి ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ని అట్రాక్ట్ చేసే విధంగా మీరు మాట్లాడారంటే ఖచ్చితంగా ఇంకో సెక్షన్ ఆఫ్ పీపుల్ని అక్కడ దూరం చేసినట్టే కదా. ఇప్పుడు సినిమాని ఎవరు చంపేస్తున్నారు? సినిమా ఫంక్షన్లో రాజకీయ అస్సలు ప్రస్తావనే తీసుకురాకూడదు కదా, మరి ఎందుకు వచ్చింది అంటే సినిమాని కిల్ చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, మా ప్రభుత్వం కాదు, ఏ ప్రభుత్వాలు కాదు. సినిమా అనేది గవర్నమెంట్కి పూర్తి స్థాయిలో ఒబే చేయాలి, గవర్నమెంట్ రూల్స్ పాటించాలి. గవర్నమెంట్ ఏ డెసిషన్ తీసుకున్న సినిమా కూడా ఒక పరిశ్రమ, అంటే గవర్నమెంట్ పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తూ వాళ్ళు ఆర్థికంగా ముందుకు తీసుకెళ్తూ తర్వాత గవర్నమెంట్కి ఏదైతే ట్యాక్సులు కట్టాలో కరెక్ట్గా కట్టాలి. ఇది సినిమా పరిశ్రమ కానీ, ప్రైవేట్గా ఏదైతే ఎంఎన్సీ కంపెనీస్ కానీ, లేకపోతే ఇంకో పబ్లిక్ డొమైన్స్లో ఏదైతే కంపెనీలు ఉంటాయో అవన్నీ పూర్తి స్థాయిలో ప్రైవేట్ కంపెనీస్ ఏదైతే ఉన్నాయో అవన్నీ గవర్నమెంట్కి ఒబే చేయాలి. ఒక రకంగా చెప్పాలంటే గవర్నమెంట్కి ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఎవరైనా కానీ మనం వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటించాలి. నచ్చకపోతే విమర్శించవచ్చు, అంతేకాని విమర్శల పేరుతోటి స్వ ప్రయోజనాలు చూసుకోవడం కరెక్ట్ కాదు. ఇప్పుడు లైలా సినిమాకి ఆ నిర్మాత కన్నీళ్లు పెట్టుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది? నా క్వశ్చన్ అదే. బాయ్కాట్ అనే ఇష్యూ వచ్చింది పృథ్వీ వల్ల, కానీ పృథ్వీ గతంలో గేమ్ చేంజర్ మాట్లాడినప్పుడు మీరు ఎందుకు సమర్థించారు? అప్పుడే చెప్పొచ్చు కదా పృథ్వీ ఇంకొకసారి ఇట్లాంటి పని చేయొద్దు అని. అంటే అప్పుడు చెప్పలేదు కాబట్టి ఇప్పుడు మాట్లాడాడు. అప్పుడు చెప్పలేదు కాబట్టి అంటే దిల్ రాజు కన్నీళ్ళు నాడు మీకు అసలు లెక్కే లేదు. రిపబ్లిక్ అనే ఫంక్షన్లో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినప్పుడు చెప్పొచ్చు కదా సినిమాని కిల్ చేస్తుంది మనమే, దయచేసి చెయ్యొద్దు అని చెప్పి, అంటే రాజకీయంగా పవన్ కళ్యాణ్ గారికి ఉపయోగపడాలి అని, అంతే కదా. ఎందుకు చిరంజీవి గారు ఇండస్ట్రీ పెద్దగా ఉండి ఇటువంటి చర్యలు మీరు పాల్పడుతుంటే ఇండస్ట్రీ అనేది ఇప్పుడు నాశనం చేస్తుంది ఎవరు? ఇది అతిపెద్ద డిబేట్ కదా. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ కొంతమంది ఆసక్తితో వస్తారు, కొంతమంది పూర్తి స్థాయిలో ఆ మనలో ఉన్న కళని పూర్తి స్థాయిలో ప్రజలకు చూపించి మన్ననలు పొందాలి అని వస్తారు. ఎక్కువ మంది సినిమాలకు పేరు ప్రఖ్యాతుల కోసం అదేదైతే పాజిటివ్నెస్ ఎక్కువ క్రియేట్ చేస్తుంది జనాల్లో పూర్తి స్థాయిలో తనలో ఉన్న కళను బయట పెడితే ఆ ఎంకరేజ్మెంట్ కోసం వస్తారు. ఒక నటుడు ఏం కోరుకుంటాడు? ఖచ్చితంగా ఎంకరేజ్మెంట్ కోరుకుంటాడు. బాగా చేసామంటే చాలు ఎంతో మురిసిపోతాడు. అటువంటి వాళ్ళని పూర్తి స్థాయిలో తొక్కేస్తుంది ఎవరు ఇప్పుడు? మీరే కదా, మీరే కదా. లైలా సినిమా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పే లేదు, అసలు తప్పే లేదు. మీరు సినిమా ప్లాట్ఫామ్లో ఉంటూ ఎంతమంది కమెడియన్స్ చేత మీరు మమ్మల్ని తిట్టించారు. ఇంకా మేము ఎందుకు చూడాలి మీ సినిమాని? ఒక డైరెక్టర్గా ఎవడో వస్తాడు, కాసేపు పవన్ కళ్యాణ్ గారిని కీర్తించుకుంటూ ఏ పడితే అది మాట్లాడతాడు, మమ్మల్ని అవమానిస్తే మేము సినిమా చూడాలి అంటే మేమేమైనా బానిసలమా? మాకు తెలీదా మా విషయాలు ఏంటని?
ఇప్పుడు సినిమాని కిల్ చేస్తుంది మీరే కదా. ఏ ప్రభుత్వం ఏం చేసింది? జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా పలానా సినిమాని చూడొద్దు, పలానా సినిమాని ఆడేయొద్దు, పలానా సినిమాని ఇట్లా చేయాలని ఎప్పుడు చెప్పలేదే. బహిరంగంగా మీ అంతటికి మీరే మీ సినిమా ఇండస్ట్రీని తొక్కిపడేసుకుంటున్నారు. ఒక మెగా ఫ్యామిలీస్ హాజరైన లేకపోతే మెగా ఫ్యామిలీ ఏదైతే పూర్తి స్థాయిలో నడిపిస్తున్న ప్రైవేట్ ఫంక్షన్స్ వాటిల్లోనే ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ అవుతున్నది, అది మీరు చెప్పండి. అంటే ఇండస్ట్రీ మా చెప్పు చేతుల్లోనే ఉంది అని ప్రజలకు మీరు చూపించాలనే ప్రయత్నమా? చిన్న చితక యాక్టర్లేం బతకాలని కోరుకుంటారు. ఎందుకు రాజకీయ ఉద్దేశంతో ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ని, ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ని ఎందుకు దూరం చేసి ఈరోజు విశ్వక్సేన్ అనే అతను అసలు మాకు అసలు అతను ఎందుకు మేము అతన్ని సినిమా బాయ్కట్ అని పెట్టాలి? అసలు అతను ఎవరు? అతను ఏదో అతని పని అతను చేసుకునే చిన్న స్థాయి హీరో. అతను మంచి హిట్ కొట్టాలి, అతను మంచి కెరీర్ కాలం కలలతో వచ్చిన వ్యక్తిని ఈరోజు ఎందుకు చేతులారా చంపేశారు? దయచేసి దీని అంతటి కారణం ఎవరు? ఈరోజు లైలా సినిమా ప్రొడ్యూసర్ కన్నీళ్లు పెట్టుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది? గతంలో భోళా శంకర్ నిర్మాత కన్నీళ్లు పెట్టుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది? రిపబ్లిక్ సినిమా ప్రొడ్యూసర్ కన్నీళ్లు పెట్టుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది? దిల్ రాజు బహిరంగంగా వ్యాఖ్యానించాడు, ఈ సంక్రాంతికి వస్తున్న సినిమా లేకపోతే నా గేమ్ చేంజ్, నా సినిమా ఏదైతే ప్రొడ్యూసర్ కెరియర్ డిజాస్టర్ అయిపోయేది అయ్యిందని, నన్ను చాలా వరకు కాపాడింది సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా అని చెప్పి దిల్ రాజు గారు బహిరంగంగా మాట్లాడాడు. వీటన్నిటికి కారణం ఎవరు? ఎవరు అంటే మీరు చెప్పిన వాళ్ళకి అవకాశాలు వేయాలి, మీరు చెప్పిన వాళ్ళే డైరెక్టర్గా చలామణి, మీరు చెప్పిన వాళ్ళే మ్యూజిక్ డైరెక్టర్గా చలామణి అవ్వాలి, మిగిలిన వాళ్ళకి అవకాశాలు ఉండకూడదా? తమను మాట్లాడాడంటే ఒక నెగిటివ్ ట్రోల్స్ చేశారు. ఆ నెగిటివిటీ కారణం ఎవరు? దానికి కావాలండి సొల్యూషన్. ఆ నెగిటివిటీ ఇంకోసారి ఉపన్నత కాకూడదు అసలు, మరోసారి కాకూడదు అసలు, మరోసారి రాకూడదు కదా ఆ పాయింట్. ఆ నెగిటివిటీ కారణం మీరే, క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్స్ అన్నిటికి కారణం మీరు. అంటే మీ అధికార ఆలోచనలు, మీ పెత్తందారి ఆలోచనలు, ఇవి పూర్తి స్థాయిలో ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ దూరం చేసేసినాయి. ఇప్పుడు ప్రజల్లో జరుగుతున్న చర్చ ఏంటంటే మిమ్మల్ని భుజాన్ని ఎక్కించుకొని మమ్మల్ని తిట్టించుకున్నామే అనే బాధ అయితే ఉంది ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్, అది ఇంక్లూడింగ్ నాకు కూడా. మీ సినిమాలు నేను చాలా ఇష్టపడతా, చిరంజీవి గారి సినిమాలు అసలు ఇప్పుడు కూడా పెట్టుకొని చూడాలనిపిస్తుంది. కానీ ఈరోజు చిరంజీవి గారి సినిమాలు కూడా దూరం అయిపోయాం. కారణం ఏంటి? బహిరంగంగా మీరు కదా మాట్లాడాల్సింది, మీరుగా చెప్పాల్సింది, పృథ్వీ లాంటి వ్యక్తిగా క్షమాపణ చెప్పాల్సింది. మీరు క్షమాపణ చెప్పకపోయినా ఇది అతను సస్పెండ్ చేయటమా, లేకపోతే రెండోసారి ఇట్లా జరగకుండా ఏం చర్యలు తీసుకో? గేమ్ చేంజర్ అప్పుడే క్లోజ్ చేసి ఉంటే ఈరోజు లైలా కనీసం బతికి ఒక 20 కోట్లన్నీ వచ్చాయి కదా. గతంలో విశ్వక్సేన్ కెరియర్లో ఇంత డిజాస్టర్ ఎప్పుడైనా చూసారా? కనీసం ఓపెనింగ్స్ కూడా లేకుండా ఇంత దారుణమైన సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది? లైలా సినిమా నిర్మాత కన్నీళ్ళు మిగిలిచ్చేలాగా చిరంజీవి గారి చర్యలా?
దీనికి ఖచ్చితంగా సమాధానం అయితే చిరంజీవి గారు చెప్పాలి. 100% ఆయనే చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వాన్ని విమర్శించినంత తేలిక కాదు. మీ ఇండస్ట్రీని మీరే కిల్ చేస్తున్నారు. స్వయంగా ఇప్పుడు ప్రజల్లో జరుగుతున్న చర్చ ఇది. మీ ఇండస్ట్రీని మీరే 100% కిల్ చేస్తున్నారు. ఎవరో కిల్ చేయట్లా. గతంలో కృష్ణ గారు సినిమాలు ఎన్టీ రామారావు గారికి వ్యతిరేకంగా తీసినా కూడా హుందాతనంగా ఉండేది, పర్సనల్ అటాక్లు ఉండే కాదు. ఈరోజు పర్సనల్ అటాకింగ్స్ దాకా తీసుకొచ్చారంటే ఇంకా అది మీ విజ్ఞత. మీ సినిమా ఇండస్ట్రీ మీకు బాగుపరుచుకుంటారో లేకపోతే బజార్కి వేసుకుంటారో విసిరేస్తారో తెలియదు. కానీ కోట్లాది మంది లేకపోతే లక్షలాది మంది మీ సినిమాని చూస్తే డబ్బులు వస్తాయి. ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ మీ సినిమాని దూరం చేసుకుంటే అది మీ కర్మ, అది ఇంకెవరు చెప్పేదేం లేదు.